Meena Rashi. ఈ meena rashi వాళ్ళకి సంతృప్తికరంగానే ఉంటుంది. సమయం చాలా బాగుంది. శనిదోషం ఉన్నప్పటికీ కూడా గురువు మంచి యోగంగా ఉంటారు. గురువు వీళ్ళకి ఎప్పుడు సపోర్ట్గా ఉంటారు కాబట్టి సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. వివాహం కూడా అనుకోకుండా అయిపోతాయి. అందరికీ వివాహం కాని భయపడకండి, సమయం ఆసన్నం అవుతుంది, వివాహాలు కూడా అయిపోతాయి. ఈ meena rashi వాళ్ళకి ఎప్పుడైనా సరే ఏళ్ళ శని దోషంలో ఉన్నప్పటికీ కూడా కొంచెం ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఏదో విధంగా సమయానికి డబ్బు అందుతుంది, సమస్యలు తీరిపోతాయి. ఈ meena rashi వాళ్ళు ప్రతి పని కూడా జాస పెట్టండి, పట్టుదలగా చేయండి. చేసినట్లయితే అనుకున్నవన్నీ కూడా సాధించగలుగుతారు. ఏ సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతూ ఉంటాయి. ఇంట్లో పెద్దల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా స్టమక్ సంబంధించి చికాకులు వస్తుంటే జాగ్రత్త వహించండి. ముందు జాగ్రత్తగా ఏదైనా సరే దానికి తగ్గ రెమెడీ చేసుకున్నట్లయితే ఏ సమస్య వచ్చినా కూడా తీరిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి, ఈశ్వరాభిషేకం చేయించండి. అన్నిటికంటే కూడా ఈశ్వరాభిషేకం వల్ల మనకి ఎలాంటి సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి meena rashi వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.